ప్రస్తుతం మనం ఉన్నాం సైబర్ స్టార్ ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ అయినటువంటి జూబ్లీ హిల్స్ లో. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా బుడ్డోడు చూడండి, అభిశ్రీ సత్యం తన పేరు. తన కోసం వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చారు ఇది.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటారు.
చెప్పు దీని గురించి ఫీచర్స్ ఏమి స్పెషల్ ఉన్నాయి చెప్పు నాన్న.
డోర్ మియర్తో పీరెలుతో Super car.
ఓకే ఓకే. ప్రస్తుతం మనం ఉన్నాం సైబర్ స్టార్ ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ అయినటువంటి జూబ్లీ హిల్స్ లో అభి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా బుడ్డోడు చూడండి, అభిశ్రీ సత్యం తన పేరు. తన కోసం వాళ్ళ డాడీ గిఫ్ట్ ఇచ్చారు ఇది. ఇక్కడే లాంచ్ చేశారనమాట, ఎక్కడా కాదు, అసలు కంప్లీట్ గా ఫస్ట్ టైం ఇండియాలో వీళ్ళ ఇంటి దగ్గరే లాంచ్ అయింది కారు. మనం తనతో మాట్లాడదాము. స్పెషల్ గా తెప్పించారు ఈ కారు, తన కోసమే వాళ్ళ డాడీ గిఫ్ట్ అనమాట ఇది. సో ఒక్కసారి తనతో మాట్లాడదాం, తను ఎందుకు దీన్ని ఇష్టపడ్డాడు, తను అడిగితే ఎందుకు వాళ్ళ నాన్నగారు తెప్పించారు, అవన్నీ కూడా ఈ బుడ్డోడితో మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ అభి, ఎలా ఉన్నావు?
హాయ్, బాగున్నా.
బాగున్నావా? ఏంటి సైబర్ స్టార్ నీకు ఇష్టమా? ఈ వెహికల్ గురించి చెప్పు. స్పోర్ట్స్ కార్ కదా ఇది. చెప్పు దీని గురించి ఫీచర్స్ ఏమి స్పెషల్ ఉన్నాయి చెప్పు నాన్న.
డోర్ మియర్తో పీరెలుతో Super car.
ఓకే okay. Super car. దీని స్పీడ్ ఎంత? హైయెస్ట్ స్పీడ్ ఎంత?
200.
నీకు కార్స్ ఇష్టమా అభి? ఏ కార్ ఇష్టం ఎక్కువ?
నాకా 3 కార్స్.
ఏమేమి చెప్పు.
BMW FM, Audi S5, MG Cyberster.
ఈ మూడు ఇష్టమా? ఇదే కదా ఎంజీ అంటే, సైబర్ స్టార్ ఇదే కదా, అందుకే తెప్పించుకున్నావా? ఎక్కడి నుంచి వచ్చింది నాన్న ఇది?
బెంగళూరు.
బెంగళూరు నుంచా? ఓకే. ఇది ఎలక్ట్రిక్ కారా? అందుకే గ్రీన్ ఉందా నంబరు? నంబర్ ఏంటి? TG 22 అని ఉంది. 22 ఏంటి స్పెషల్?
నా బర్త్డే.
వావ్, నీ బర్త్డేనా? ఏ అంటే అభి 22A.
అభి.
నీకోసం స్పెషల్ తెప్పించిన ఏంటి నంబరు, అంతేనా? ఓకే, 1 car number. అవును, మీ కార్లన్నీ 1 ఉన్నాయి ఎందుకు?
అప్పగిత్తం.
అప్పాకి ఇష్టమా? ఎన్ని కార్స్ ఉన్నాయి నీ దగ్గర?
టోటల్ 27.
27 కార్స్ ఉన్నాయా? ఒక కార్ నాకు ఇస్తావా?
ఏ కార్ కాతో?
ఇస్తావా? పోనీ ఇస్తానన్నావుగా చాలు. <laughs> ఏమేం కార్స్ ఉన్నాయి నీ దగ్గర?
Fortuner, Cyberster, T5, S5, Range Rover, Audi A3, Lexus, Mini Cooper, BMW, Jeep, Lexus, Honda i20, Ferrari, Audi 4.
Okay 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 okay. Ferrari ఎక్కడ ఉంది? ఉందా? ఇక్కడ ఉందా ఫెరారీ? ఉందా దగ్గర?
ఇక్కడ లేదు.
ఎక్కడుంది?
అంబికా.
అంబిక అత్త ఇంట్లో ఉందా? అక్కడ దాచావా? ఎందుకు ఇక్కడ సరిపోవట్లేదా నా ప్లేస్? వెల్ఫేర్ కనపడుతుంది, వెల్ఫేర్ కూడా మీదేనా? మరి అది చెప్పలేదు నువ్వు.
చెప్పా.
చెప్పా వెల్ఫేర్? ఓహో. ఏ స్కూల్కి వెళ్తావు? స్కూల్కి రోజు ఏ కార్లో వెళ్తావు? ఏ స్కూల్ అసలు నువ్వు?
చిరిక్.
చిరాకా. ఓకే. ఏ కార్లో వెళ్తావు స్కూల్కి?
అన్ని కాదు.
రోజు ఒక కార్లో వెళ్తావా? <laughs> నీకు కార్స్ అంటే ఇష్టమా నాన్న? ఇంకా ఏం కొనాలనుకుంటున్నావు కార్స్?
ఆర్ఆర్.
ఆర్ఆర్. ఇంకా ఉరూసా?
ఉరూస్.
లాంబర్గిని ఉరూస్ కొనేస్తావా అవి కూడా? ఏ క్లాస్ నువ్వు ఇంతకీ?
సెకండ్.
సెకండ్ క్లాస్కి ఇన్ని కార్లా నడిపేస్తావా? కార్లు నడిపేస్తావా? కానీ నడపకూడదు. వస్తుందా నీకైతే డ్రైవింగ్ వచ్చా? ఓకే. మరి కార్లో రైడ్కి వెళ్ళొచ్చావా?
చాలా టైం, 5 టైమ్స్ అన్న.
5 టైమ్స్ వెళ్ళావు ఇప్పటికి. ఇది ఎప్పుడు వచ్చింది? 2 డేసే కదా వచ్చింది. 3 డేసా?
3 డేస్.
3 డేస్ అయింది. 3 డేస్ లో 5 రౌండ్స్ వేసావా?
మొన్న.
మొన్న వచ్చిందే. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం టార్గెట్ పెట్టావు డాడీకి? లాంబర్గిని ఉరుసేనా?
ఆర్ఆర్ మేబ్యాక్.
మే బ్యాక్ కూడానా?
స్కార్పియన్ 600.
<laughs> మే బ్యాక్. ఇంకా
ఒక స్కార్పియన్ 10.
స్పోర్ట్స్ కార్స్ ఇష్టమా నీకు ఎక్కువ, లేకపోతే నార్మల్ కార్స్ ఇష్టమా?
Sports cars.
నీకు చాలా లాంగ్వేజెస్ వచ్చంట. ఏమేమి లాంగ్వేజెస్ వచ్చు నాన్న నీకు?
నాకు ఇంగ్లీష్, హిందీ, కన్నడ.
తెలుగు, హిందీ, ఇంకా కన్నడ కూడా వచ్చా? నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు చెప్పు?
मैं बड़ा होना सीएम होता मैं।
సీఎం అవుతావా పెద్ద అయ్యాక? ఏ పార్టీ నుంచి?
हाँ?
ఏ పార్టీ నుంచి?
తెలంగాణ.
తెలంగాణ నుంచా? పార్టీ బీజేపీయా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, టీడీపీయా? ఏ పార్టీ?
టీడీపీ.
<laughs> టీడీపీ నుంచి అవుతావా? సూపర్. కానీ తెలంగాణలో టీడీపీ సీఎం అంతేనా? Very good, very good.
Karnataka.
కర్ణాటకలో అవుతావా? ఆహా, కర్ణాటకలో టీడీపీయా? ఓహో. ఏంటి మరి <laughs> నీకు ఏ హీరో ఇష్టం చెప్పు?
నాకా?
నీకే. ఇంత ఆలోచించాలంటావా అవి? ఏనన్నా
మీరు నాకు తెలియదు, నాకు గుర్తురావు.
నువ్వు మూవీస్ చూస్తావా చూడవా అసలు చెప్పు?
అవును, జిజిటిలో.
అమ్మా ఆ హీరోనే ఇష్టమా నీకు?
జిజిటిలో.
డీజే టిల్లు హీరోనా? Very good. ఇంకా స్పోర్ట్స్ ఆడతావా? స్పోర్ట్స్ గేమ్స్ ఏం ఆడతావు?
Cricket, basketball, tennis, volleyball, girls.
అమ్మో, ఇన్ని ఆడతావా? ఎప్పుడు టైం ఉంటుంది నాన్న నీకు?
Tennis,
ఎప్పుడు టైం ఉంటుంది?
బ్యాడ్మింటన్ అంతే.
అంతేనా? మరి బాగా చదువుతావా చదవవా? క్లాస్లో ఏ ర్యాంక్ వస్తుంది నీకు?
తట్టు.
ఫస్టా? 1 అంటే డాడీకి ఇష్టం అందుకనా? ఈ మీ ఇంటి నెంబర్ కూడా 1 ఉంది.
అప్ప ఇత్త మెంబర్ అది అంతే.
అప్పా ఇష్టమైన నంబరా అది? ఇది మీ ఇల్లే కదా? నీ పేరే ఉంది అక్కడ అభిశ్రీ అని. నీ పేరు పూర్తి పేరేంటి? అభిశ్రీ సత్యం.
సత్యం గుంటి.
అమ్మా
అభిషి సత్యం గుంటి.
ఇంటి పేరా? ఓకే. సత్యం అని ఎందుకు పెట్టారు? అది ఎవరి పేరు? తాత పేరా?
తాత పేరు. అభి నా పేరు.
నీ పేరు అభిశ్రీ కదా? నీ మమ్మీ ఇష్టం డాడీ ఇష్టమా?
ఇద్దరు.
ఒకళ్ళని చెప్పాలి.
ఒకరా చెప్పుతే అమ్మ.
అమ్మా అవునా? అదేంటి నువ్వు డాడీతో ఎక్కువ ఉన్నావు కదా, మరి డాడీ కార్లు కొనిచ్చారు.
ఇందిరా అమ్మ బయటకు పోతే అప్ప.
<laughs> ఇంట్లో అమ్మ బయటికి పోతే అప్ప ఇష్టమా? మరి ఇన్ని కార్లు కొనిచ్చారు డాడీ నీకు?
బయటకు పోతే అప్ప, ఉన్నది అమ్మ.
ఇంట్లో ఉంటే అమ్మనా? ఓకే, మా ఆఫీస్కి వెళ్దాం దా.
ఎక్కడ?
జూబ్లీ హిల్స్లో, మీ ఇంటి దగ్గరలోనే.
తత్తు తత్తు నాది కాదు, అప్పని తత్తు, అప్పని తీసుకోపో.
అప్పని తీసుకోపోనా ముందు? నాకు నువ్వే కావాలి, అప్ప వద్దు.
ఏ తీసుకోపో అప్పని.
అయ్యా వద్దు నాకు,
అప్ప తీసుకుపోతే తాత రావా.
నువ్వే కావాలి.
అప్ప తీసుకుపోతే తాత రావా.
లేకపోతే రావా? మరి మమ్మీ ఇద్దరు వాళ్ళిద్దరు వస్తే వస్తావా?
ఇద్దరు రావా.
నీకు ఇంకేమి ఇష్టం? ఆర్ట్ అవన్నీ ఏమైనా ఇస్తావా? డ్రాయింగ్స్, పెయింటింగ్స్, ఆర్ట్ అట్లా ఏమైనా ఇష్టమా?
Peacock, apple, banana, grapes.
అవన్నీ వేస్తావా? ఓకే. తర్వాత మీ కార్స్ అన్ని ఒకసారి నాకు చూపించాలి, చూపిస్తావా? ఓకేనా? సరే మరి, bye, thank you.
Bye.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.